నమస్తే అండి, KSBS Creationsకి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడే స్నాక్ ఐటమ్ అండి, సమోసా, Ulli samosa అండి. చాలా టేస్టీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. మనకు పై లేయర్ వచ్చేసి చాలా క్రిస్పీగా చాలా గుల్లగా వస్తుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా నేను చెప్పిన విధంగా ట్రై చేశారంటే చాలా బాగా కుదురుతాయి. ఇప్పుడు ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి రెండు చెంచాల వరకు మైదా పిండిని వేసుకోవాలి. వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఉండలేమీ లేకుండా బాగా కలుపుకుంటూ ఒక పేస్ట్ లాగా చేసుకోవాలి. నీళ్ళు ఎక్కువ పోయొద్దండి, ఈ కన్సిస్టెన్సీలో చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేసుకొని ఈ గిన్నెను పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వేరొక గిన్నెలోకి మైదా పిండిని తీసుకోవాలి. ఈ మైదా పిండి వచ్చేసి ఇక్కడ అర కేజీ మైదా పిండిని తీసుకుంటున్నాను నేను. దీంట్లో సరిపడా ఉప్పు వేసి ఈ విధంగా ఒకసారి ఉప్పు అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు మూడు చెంచాల వరకు నూనెను వేడి చేసి వేడి వేడి నూనెను ఈ పిండిలో వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉంటుంది కాబట్టి గంటతో ఇలా ప్రెస్ చేసుకుంటూ ఒకసారి కలిపి తర్వాత చేతితో బాగా పిండిని నలుపుకుంటూ ఈ విధంగా ఆయిల్ అంతా పట్టించేసేయాలి పిండికి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని ఒక సాఫ్ట్ ముద్దలా కలుపుకోవాలండి. పిండి లూజ్ అస్సలు చేసుకోవద్దు, అలానే గట్టిగా కూడా ఉండొద్దు, సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం దీనిలో వేడివేడి ఆయిల్ వేసుకున్నాం కదండి, దీనివల్లనే మనకి సమోసాలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. పై లేయరు నోట్లో వేసుకోగానే కరిగిపోతుందండి, అంత బాగుంటాయి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాల నుంచి పావు గంట వరకు అలా ఉంచేసేయాలి. తర్వాత మూత తీసి ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఈ విధంగా చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న దాన్ని ఒక్కొక్క దాన్ని తీసుకొని పొడిపిండిలో అద్దుకొని ఇప్పుడు చపాతీలాగా చేసుకోవాలి. ఈ చపాతీని మనకి వీలైనంత పల్చగా చేసుకోవాలండి. చాలా పల్చగా ఉంటేనే మనకి సమోసా అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. చూసారు కదా, ఇలా పల్చగా ఉండాలి. ఇలా చేసుకున్న దాన్ని వేడిగా ఉన్న పెనం మీద వేసుకోవాలి. పెనం ఒకసారి బాగా వేడి చేసి దాని మీద వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ సెకండ్స్ ఉంచితే సరిపోతుందండి. వెంటనే వెనక్కి టర్న్ చేసుకోవాలి, ఎక్కువసేపు అస్సలు ఉంచొద్దండి. రెండో వైపుకు కూడా ఒక ఫైవ్ టు సిక్స్ సెకండ్స్ ఉంచేసి తీసేసుకొని ప్లేట్లో వేసుకోవాలి. చూసారు కదా ఇక్కడ ఎంత పల్చగా ఉన్నాయో.
ఇక్కడ చూడండి, చపాతీ కాల్చిన తర్వాత ఎంత పలచగా ఉందో, చాలా ట్రాన్స్పరెంట్గా నా చేతి వేళ్ళు కూడా కనిపిస్తున్నాయి కదా. ఇంత పలచగా ఉండాలండి, మనం చేసుకొని చపాతీ కాల్చాక కూడా ఇంత పలచగా ఉండాలి. ఇవి ఇంత పలచగా లేకపోతే మనకి సమోసా చుట్టేటప్పుడు ఇబ్బంది అవుతుందండి, చుట్టడం సరిగ్గా రాదు. కాబట్టి వీటిని చాలా పలచగా చేసుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న చపాతీలన్నింటినీ ఒకదానిపై ఒకటి ఒక ఐదారు వరకు పెట్టుకోవాలి. వీటిని ఈ విధంగా ఎడ్జెస్ కట్ చేసుకోవాలండి. ఎడ్జెస్ సమానంగా ఉండేటట్టు కట్ చేసుకోవాలి, స్క్వేర్ షేప్లో వచ్చేలాగా. ఈ కట్ చేసుకున్న పీసులు మిగిలిపోయాయి కదా, వీటిని చిన్న చిన్న పీసులుగా చేసుకొని ఆయిల్లో వేయించుకొని ఉప్పు కారం వేసుకొని తినొచ్చండి. లేదంటే మనం ఉల్లిపాయ మిక్స్చర్లో అయినా వేసుకోవచ్చు. తర్వాత ఈ స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మధ్య కట్ చేస్తే మనకి సమోసా షీట్లు అనేవి రెడీ అయిపోతాయి. చూసారు కదా, నేను ఒక ఐదారు చపాతీలను ఇలా చేసుకున్నాను. సమోసా షీట్లు మనకి రెడీ అయినాయి. అన్ని చపాతీలను కూడా ఇలాగే చేసి పెట్టుకోవచ్చండి. వీటిని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. జిప్లాక్ కవర్లో వేసేసి లోపలికి ఆవిరి అనేది పోకుండా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులే నిల్వ ఉంటాయి. ఇప్పుడు దీంట్లో స్టఫింగ్ కోసం చూద్దాము. ముందుగా నేను ఒక ఐదారు పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొన్ని అటుకులను వేసుకున్నానండి. ఈ అటుకులు వేసుకోవడం వలన మనకి ఏంటంటే ఉల్లిపాయలో మనకి వాటర్ అనేది ఉంటుంది కదండి, ఈ అటుకులు అనేవి అబ్జర్వ్ చేస్తాయండి. లేదంటే మనకి సమోసా చేసేటప్పుడు ఈ ఉల్లిపాయల వాటర్ అనేది వచ్చేసి మనకి సమోసా అనేది బాగుండదు. ఇప్పుడు దీంట్లో రుచికి తగినంతగా ఉప్పు, కొద్దిగా కారం, పచ్చిమిరపకాయలు ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం వేసుకొని ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవచ్చు. అలాగే సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి అంతా కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు సమోసా షీట్ని ఒక్కొక్క దాన్ని తీసుకొని దీనికి ముందుగానే మనం రెడీ చేసి పెట్టుకున్న మైదా పిండి పేస్ట్ని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ఎల్ షేప్లో ఒక పక్క నుంచి అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా మడుచుకోవాలండి. ఈ విధంగా మడుచుకొని ఎక్కడా కూడా ఓపెన్ అవ్వకుండా ముఖ్యంగా కార్నర్స్ దగ్గర గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. మనం మైదా పిండి ఆల్రెడీ అప్లై చేసాం కదా, ఈ కార్నర్స్ దగ్గర గట్టిగా ప్రెస్ చేసుకుని ఈ సమోసా షేప్ని చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉల్లిపాయ మిక్చర్ని ఇందులో పెట్టుకోవాలి. దీనికి పట్టినంతగా నిండుగా పెట్టుకోవాలి. ఇలా వేలుతో గట్టిగా లోపలికి ప్రెస్ చేస్తూ పెట్టుకున్న తర్వాత మళ్ళీ మైదా పిండి పేస్ట్ని చుట్టూ రాసుకోవాలి. ఈ విధంగా రాసుకున్న తర్వాత ఈ కార్నర్ని ఇలా మడుచుకున్నామంటే సమోసా మనకి రెడీ అయిపోతుంది. తర్వాత ఒక్కసారి కార్నర్స్ ప్రెస్ చేసుకుంటే మనకి విడిపోదండి అసలు. చూసారు కదా, సమోసా రెడీ అయిపోయింది. ఈ విధంగానే అన్నీ చేసి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత స్టవ్ పై కళాయిలో ఆయిల్ పెట్టాను ఇక్కడ నేను ఆల్రెడీ. అది వేడైన తర్వాత ఒక్కొక్క సమోసాని ఇందులో వేసుకోవాలి. వేసుకొని అటు ఇటు కదుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసుకోవడమే. మనకి కలర్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ ఈ సమోసా పై లేయర్ వచ్చేసి చాలా క్రిస్పీగా ఉంటుంది. అలాగే మనకి నోట్లో వేసుకోగానే కరిగిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.